Hi friends, welcome to Shiva tutorial. Friends, చాలామంది మ్యాథ్స్ ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, క్వాంట్ ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలని అడుగుతున్నారు. ఇక్కడ నేను పార్ట్స్ వైజ్గా డివైడ్ చేశాను, క్వాంట్ని పార్ట్స్ వైజ్గా డివైడ్ చేశాను. ఇక్కడ 1 2 1 2 3 4 అండ్ 5, ఈ 5 ఫ్యామిలీస్ని మనం కన్సిడర్ చేస్తే ఒక ఫ్యామిలీలో ఒక పర్సన్ కనుక మీరు టచ్ చేస్తే ఖచ్చితంగా మిగతా అన్నీ టచ్ చేయండి. ఇక్కడ పార్ట్ 1లో పర్సంటేజెస్ ఉంది కదా, ఈ పర్సంటేజ్ని కనుక మీరు చేసినట్లయితే మరలా ఏం చేస్తారంటే ప్రాఫిట్ అండ్ లాస్ చేయాలి, ఎస్ఐ చేయాలి మరియు సిఐ చేయాలి. ఈ విధంగా ప్రతి దాంట్లోది మీరు టచ్ చేస్తే ఆ పార్ట్ అనేది కంప్లీట్ అయ్యేటట్లు చేసుకోండి. ఓకేనా? ఇది పార్ట్ 1, ఇది పార్ట్ 2, ఈ పార్ట్ 2 తర్వాత పార్ట్ 3, పార్ట్ 4, పార్ట్ 5, ఈ విధంగా డివైడ్ చేసుకొని మీరు ఏం చేస్తారంటే ప్రతి పార్ట్ని కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళండి. ఈ పార్ట్ అనేది ఈజీగా ఉంటుంది. కాకపోతే ఫస్ట్ చేయాల్సింది మాత్రం ఇదే, దీని తర్వాతనే ఇది చేసుకోండి, లేకపోతే ఇది చేసుకోండి, ఏదైనా సరే మీ కన్వీనియంట్ని బట్టి. ఓకేనా? నెక్స్ట్ ఏం చేయాలంటే మీరు క్వాంట్ని ప్రిపేర్ అయితే ఏ విధంగా చేయాలో నేను చెప్తాను చూడండి. ఇక్కడ మీరు డైలీ చేయాల్సింది ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ అంటే 30 మినిట్స్, 30 నిమిషాలు ఏం చేయాలంటే ఫస్ట్ 11 to 19 వరకు టేబుల్స్ రాయండి, ఖచ్చితంగా రాయండి, ఖచ్చితంగా రోజు రాయండి 11 to 19. ఇప్పుడు మీకు హార్డ్ అనిపించచ్చు, కాకపోతే ఎగ్జామ్కి వెళ్ళే ముందు మాత్రం మీకు ఎంత గ్రిప్ వస్తుందంటే క్వాంట్ ఏ ప్రాబ్లం అయినా సరే చెయ్యగలను అనే ధీమా వస్తుంది కేవలం దీనివల్లనే. ఎందుకనంటే మీకు క్యాలిక్యులేషన్ కనుక మీరు స్లోగా చేస్తుంటే అప్పుడేమవుతుందంటే చిరాకు వస్తుంది, ఈ ప్రాబ్లం ఏంది ఇంత టైం పడుతుంది అనే భావన వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా 11 to 19 వరకు టేబుల్స్ రాయాలి. ఎక్కడి వరకు? 11 19 జార్ నుంచి 19 19 జార్ వరకు రాయాలి ఖచ్చితంగా. ఇంకా 11కి ముందుగా మాకు రావనుకుంటే అవి కూడా రాసుకోండి. ఫస్ట్ది ఏంటంటే ఫస్ట్ పాయింట్ ఇది. దీని తర్వాత ఏంటంటే స్క్వేర్స్ నేర్చుకోండి. స్క్వేర్స్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు నేర్చుకోవాలి? 1 to 50 వరకు నేర్చుకోండి, 50 వరకు. లేదు బ్రో అంత మేము చేయలేము, మేము 30 వరకే నేర్చుకుంటామని అంటే మీ ఇష్టం అది. ఓకేనా? నెక్స్ట్ థర్డ్ ఏంటంటే 1 to 30 వరకు క్యూబ్స్ నేర్చుకోండి, క్యూబ్స్. ఓకేనా? ఇది కూడా మేము చేయలేమనుకుంటే 20 వరకు నేర్చుకోండి. 20 వరకు వెళ్ళిన వాళ్ళు 10 వరకు ఎందుకు ఇంకొక 30 వరకు ఎందుకు వెళ్ళలేకపోతున్నారు, అది మీకే తెలవాలి. ఓకేనా? స్క్వేర్ 30 వరకు నేర్చుకున్నారు, 50 వరకు నేర్చుకోండి, ఏమవుతుంది? రోజు రాస్తూ ఉంటుంటే హాఫ్ అన్ అవర్ మీకు 24 గంటలు హాఫ్ అన్ అవర్ అనేది పెద్ద విషయం కాదు. కానీ ఇవి అనేది ఏం చేస్తుందంటే మీ క్యాలిక్యులేషన్ చాలా ఫాస్ట్ చేస్తుంది. మనకి సిఐలో కానీ ఎస్ఐలో కానీ చాలా ఉపయోగపడుతుంది. ఇవి చెయ్యకపోతే చాలా కష్టమవుతుంది, మీరు క్యాలిక్యులేషన్ అనేది ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి చేయాల్సింది క్యాలిక్యులేషన్ వల్ల ఇక్కడి నుంచి ఇక్కడ వరకు అవుతుంది, అప్పుడు టైం అనేది కిల్ అవుతుంది. అందరూ పరిగెత్తచ్చు, కానీ ముందు చేరుకున్నవాడే కదా విజేత. అదేవిధంగా అందరూ ప్రాబ్లమ్ని చేయగలుగుతారు, కానీ ఫాస్ట్గా ఎవరు చేసేదే అక్కడ ఇంపార్టెంట్. చూడండి, నెక్స్ట్ ఏంటంటే మీరు సపోజ్ పర్సంటేజెస్ అనే చాప్టర్ని కంప్లీట్ చేశారు. పర్సంటేజెస్ అనే చాప్టర్ని కంప్లీట్ చేసిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే ఈ పర్సంటేజెస్ చాప్టర్లో ఇంపార్టెంట్ ఫార్ములాస్ ఖచ్చితంగా రాసుకోండి. అదేవిధంగా profit and loss, CI, SI ఈ విధంగా రాసినప్పుడు ప్రతి చాప్టర్కి సంబంధించిన ఇంపార్టెంట్ ఫార్ములాసు ఒక బుక్ పెట్టుకోండి. ఫార్ములా బుక్ కింద ఒక బుక్ని పెట్టుకోండి. పెట్టుకొని ఏం చేస్తారంటే ఇంపార్టెంట్ ఫార్ములాసు ఈ చాప్టర్కి సంబంధించి, ఈ చాప్టర్కి సంబంధించి అలా డివైడ్ చేసుకోండి. చేసుకుని ఏం చేస్తారు, మీరు బ్రష్ చేసేటప్పుడు, తినేటప్పుడు ఆ ఫోన్ను పక్కన పెట్టేసి ఈ బుక్ని ఏం చేస్తారంటే చూసుకుంటా ఉండండి. కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ చూసుకుంటా ఉంటే ఏమవుతుందని అంటే వీటిని యొక్క మెథడ్స్, ఈ మెథడ్స్ని మీరు మర్చిపోలేరు. ఎందుకంటే రోజు చూస్తున్నారు కదా, ఖచ్చితంగా ఈ ఫార్ములాస్ మీద కనుక క్వశ్చన్ ఇస్తే మీరు వితౌట్ పెన్ తోటి ఆన్సర్ చేయగలుగుతారు. ఓకేనా? దీని తర్వాత ఏంటిదని అంటే ఇప్పుడు క్వాంట్ అయిపోయింది కదా, క్వాంట్లో మీరేం చేస్తున్నారు, ఈ విధంగా ఫార్ములాస్ రాసుకుంటున్నారు. అదేవిధంగా ఇవి రోజు డైలీ అనేది ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ రాయండి. రఫ్ బుక్స్ పోయినా పర్లేదు, మహా అయితే ఒక 40 రూపీస్ 50 రూపీస్ ఉంటుంది, కానీ అది మీ జీవితాన్ని మారుస్తుంది. అంతేగాని ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇది ఒక మీ ఇల్లు అనుకోండి, ఇది మీ హౌస్. మీ హౌస్కి వెళ్ళడానికి ఒకే రూట్ ఉంటుందా, లేకపోతే 3-4 రూట్లు ఉంటాయా? ఇక్కడ మీరున్నారు, ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు, ఇటు నుంచి వెళ్ళొచ్చు, లేకపోతే ఇటు నుంచి వెళ్ళొచ్చు, ఇటు నుంచి వెళ్ళొచ్చు. అదేవిధంగా ఒక ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లాన్ని అనేకమైన విధాలుగా చేయొచ్చు. ఒక్కొక్కరు ఫార్ములా బేస్ చేస్తారు, లేకపోతే కాన్సెప్ట్ బేస్ చేస్తారు, ఒకళ్ళు యూనిట్ డిజిట్ ద్వారా చేస్తారు. ఈ విధంగా చేసేటప్పుడు ఆ క్వశ్చన్ను బట్టి మీరు వెళ్ళే మార్గం అనేది మారాలి. మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. లేదు నేను ఇదే రూట్లో వెళ్ళి చేస్తాను అని అంటే అది మీ లేట్ అవ్వచ్చు. లేట్ అయినప్పుడు ఏం చేస్తారు, అక్కడ టైం కిల్ అవుతుంది. అప్పుడు ఈ ప్రాబ్లాన్ని చేసే బదులు ఇంకొక ప్రాబ్లాన్ని చేయొచ్చు, మీకు అక్కడ టైం సేవ్ అయితే. కాబట్టి ఒక ప్రాబ్లాన్ని చేసేటప్పుడు అనేకమైన మెథడ్స్ తెలవాలి, అన్నీ మీ మైండ్లో అనేది ఫిక్స్ అవ్వాలి. కాబట్టి ఫార్ములాస్ అనేది రోజు రాయండి. అంటే రోజు రాయటం వల్ల ఏమవుతుందంటే మీరు ఎక్కువగా గుర్తుపెట్టుకోగలుగుతారు. ఇంకోటి నెక్స్ట్ ఏంటంటే రీజనింగ్. రీజనింగ్లో ఏంటిదనంటే చూడండి, కోడింగ్ డీకోడింగ్ అనేది మెయిన్ రోల్ చేస్తుంది ఇక్కడ. కోడింగ్ డీకోడింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ మనకి. ఇది చాలా వరకు 2024 జరిగిన ప్రతి ఎగ్జామ్లో వీటి గురించే 10 నుంచి 15 వరకు ఇవ్వడం జరిగింది. 25 మార్కులకి రీజనింగ్ అయితే 10 నుంచి 15 ఇవే ఇవ్వడం జరుగుతుంది. దీని తర్వాత సీటింగ్ అరేంజ్మెంట్స్, దీని తర్వాత పజిల్స్, అండ్ నెక్స్ట్ ఏంటంటే నెంబర్ సిరీస్, దీని తర్వాత రిలేషన్షిప్స్. ఇవి మేజర్గా ఒక 5 ఉన్నాయి. ఏంటి అవి? రిలేషన్షిప్స్ కదా. ఇవి మీరు చేస్తే రీజనింగ్లో 50% కంప్లీట్ చేసినట్టే. ఓకేనా? ఇప్పుడు కోడింగ్ డీకోడింగ్ తీసుకున్నారు. కోడింగ్ డీకోడింగ్ ఏ విధంగా చేస్తారు? ఏ నుంచి జెడ్ వరకు ఎక్కడ ఏ నెంబర్ అయినా సరే మీరు చెప్పగలిగేటట్టు ఉండాలి. ఆపోజిట్ లెటర్స్ గుర్తుండాలి. AZ, BY, CX, DW, EV. ఆ విధంగా జెడ్కి సారీ అయిపోయింది కదా, ఎంఎన్ దగ్గర చేయాలి. అంటే 26 లెటర్స్ ఉంటాయి. 26ని ఏ విధంగా డిసైడ్ చేస్తారు మీరు? ఇక్కడ 13, ఇటు నుంచి 13 వెళ్ళే కదా, ఇటు నుంచి 13 రావాలి. అంటే 13వ లెటర్ ఏంటిది? ఎమ్. 26వ లెటర్ ఏంటిది? జెడ్. ఇక్కడ 14వ లెటర్ ఏంది? ఎన్. ఈ విధంగా ఎంఎన్, ఓఎల్, ఈ విధంగా ప్రతి ఒక్క ఆపోజిట్ లెటర్ కూడా మీకు ఐడెంటిఫై అయి ఉండాలి. ఓకేనా? ఇంకోటి నెక్స్ట్ ఏంటంటే కరెంట్ అఫైర్స్. కరెంట్ అఫైర్స్ ఏ విధంగా ప్రిపేర్ అవుతున్నారు మరి? కరెంట్ అఫైర్స్ అనేది గుర్తుపెట్టుకోండి, మీరు స్టేట్కు చదివినట్టు చదివితే వ్యర్థం, అంత అవసరం లేదు. దేనికి? RRB, group D are ఎన్టీపీసీకి స్టేట్కు చదివినట్టు నేను కరెంట్ అఫైర్స్ చదువుతానంటే అది వ్యర్థం, అంత అవసరం లేదు. చూడండి, ఇస్రో ఉందనుకోండి, ఇది మీకు స్టాటిక్ జీకే కిందకు వస్తుంది. అదేవిధంగా దీనికి సంబంధించిన కరెంట్ అఫైర్ కూడా ఉంటుంది. కాబట్టి కరెంట్ అఫైర్ చదివేటప్పుడు దీన్ని జస్ట్ అలా టచ్ చేయండి. ఇస్రో ఎక్కడ ఏర్పడింది, ఎప్పుడు ఏర్పడింది, దాని యొక్క హెడ్ క్వార్టర్స్ ఏంటిది, ఆ విధంగా చదివినప్పుడు మాత్రమే మీకు స్టాటిక్ జీకే అనేది కవర్ అవుతుంది. అంతేగాని కరెంట్ అఫైర్ చదువుతా దాన్ని డెప్త్ పోవాల్సిన అవసరం లేదు, మీకు అంత ఇవ్వడు. ఎందుకంటే 10th base మీద ఇదేంటిది, గ్రూప్ డి అనేది 10th base మీద మీకు మరీ హార్డ్ ఇవ్వడు, ఈజీగా ఇస్తాడు, లేకపోతే ట్రిక్కీగా ఇస్తాడు. ఆ ట్రిక్కీగా ఇచ్చిన దాన్ని నువ్వెంత టైంలో చేస్తున్నావు అది ఇంపార్టెంట్. అక్కడ ఈజీ అని అనుకోవద్దు, మీరు గుర్తుపెట్టుకోండి, ఈజీ కాదు. అక్కడ అర్థం ఏందనంటే ఇది నీకు ఈజీయే, వేరే అతనికి ఈజీయే, ఇంకొక అతనికి ఇక్కడ ఏ ఉన్నాడు, బి ఉన్నాడు, సి అని ఉన్నాడు, ఇలా ముగ్గురికి ఈ క్వశ్చన్ ఈజీయే. కాకపోతే ఫాస్ట్ ఎవరు చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. కాబట్టి ఈ ఫాస్ట్ ఎవరు చేస్తారో వాళ్ళని మాత్రమే రైల్వే చూస్ చేసుకుంటుంది. అంతేగాని కొంతమంది ఆర్ఎస్ అగర్వాల్ ప్రిపేర్ అవుతున్నారు దీనికి, మన గ్రూప్ డికి, అది బాగా డెప్త్, అంత అవసరం లేదు. మీరు కాన్సెప్ట్ తెలుసుకోవాలి, తెలుసుకున్న తర్వాత దాన్ని చేసుకోవాలి. దాన్ని ఏ విధంగా ప్రీవియస్గా ఏ విధంగా వస్తున్నది మీరు ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ అనేది మిమ్మల్ని సక్సెస్ బాటలో నిలబెట్టింది. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రోజుకి మహా అయితే 1 అవర్ చాలు, దానికి 1 అవర్ చాలు. సైన్సు 3 అవర్స్ చదవండి, దాని తర్వాత క్వాంటు 3 అవర్స్, రీజనింగ్ 3 అవర్స్. ఇక్కడ ఎన్ని అయిపోయినాయి? 10 అయిపోయినాయి. దీని తర్వాత ఏం చేస్తారంటే ఖచ్చితంగా 1.5 అవరు ఖచ్చితంగా రోజుకు ఒక ఎగ్జామ్ రాయండి, టెక్స్ట్ బుక్లో ఒక ఎగ్జామ్ రాయండి. ఖచ్చితంగా ఈ విధంగా చేస్తే మీరు ఖచ్చితంగా మీ పేరు అనేది సెలక్షన్ లిస్ట్లో ఉంటుంది. ఓకేనా? ఇంత కష్టపడి చదువుకుంటూ మీరు వెళ్ళాల్సిన మార్గమే మీకు తెలవకుండా, ఏం చదువుతున్నారో కూడా మీకు తెలవకుండా ఉండి చదువుకుంటా పోతే మీరు వ్యర్థం. ఆ విధంగా చదవద్దు. ఆ విధంగా చదివితే ఏమవుతుందనంటే సక్సెస్ అవ్వాలనే తాపత్రయం ఉంటుంది. నేను సక్సెస్ అవ్వాలి, నా కుటుంబాన్ని ఒక మంచి మార్గంలో ఉంచాలి, లేకపోతే ఈ లేని పేదరికాన్ని నేను తీసివేయాలి, లేనితనాన్ని తీసివేయాలని చాలామంది ఆశలు కలుగుతూ ఉంటాయి. అనేక మంది కలలు కంటూ ఉంటారు. ఆ కలలు కనేటప్పుడు మీరు మంచి మార్గాన్ని, సరైన మార్గాన్ని కనుక చూస్ చేసుకోకపోతే ఏమవుతుందనంటే మీరు తప్పటడిగేస్తారు, ఖచ్చితంగా సెలక్షన్ అవ్వరు, అంటే ఫెయిల్ అయిపోతారు. కాబట్టి సైన్స్ని కూడా మీరు ఏ విధంగా చదవాలి అనేది చూసుకోండి. నెక్స్ట్ సైన్స్ చదివేటప్పుడు ఏం చేస్తారంటే, నేను ఏ విధంగా ప్రిపేర్ అయ్యానో ఆ విధంగా మిమ్మల్ని ప్రిపేర్ అవ్వాలి అని అనుకుంటున్నాను, అది మీ ఇష్టం, చూడండి. ఇప్పుడు 6th ఉంది, 6thలో సెమ్ 1 సెమ్ 2 ఉంది. నేను సెమ్ 1 కంప్లీట్ చేశాను అనుకోండి, సెమ్ 2కి వెళ్ళేటప్పుడు ఏం చేస్తానంటే ఈ సెమ్ 1ని టచ్ చేసిపోతాను. ఏం బాగున్నావా అని ఈ సెమ్ 1 ఏం చేస్తానంటే భుజం తట్టి వెళ్ళిపోతాను. అంటే ఏం చేస్తున్నట్లు ఇక్కడ నేను దాన్ని పలకరిస్తున్నాను, అంటే దాన్ని టచ్ చేస్తున్నాను. అదేవిధంగా 7thకి వెళ్తున్నాను. 7thకి వెళ్ళేటప్పుడు ఏం చేస్తాను, సెమ్ 1ని టచ్ చేస్తాను, సెమ్ 2ని కూడా టచ్ చేస్తాను. అదేవిధంగా 8thకి వెళ్తున్నాను, 6thను టచ్ చేస్తాను, 7thను టచ్ చేస్తాను. అంటే టచ్ చేయడం అంటే అక్కడే ఉండటం అని కాదు. సెమ్ 1 ఉంది, దీన్ని ఎంతసేపు చదువుతారు? 10 నిమిషాల్లో సెమ్ 1 అవగొట్టేయండి, 5 నిమిషాలు అవగొట్టేయండి. కానీ రోజు చేయండి. రోజు చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు కాన్సెప్ట్ అనేది బిల్డ్ అవుతుంది. ఈ విధంగా చేస్తే మీరు ఖచ్చితంగా మంచి మార్కులు తెచ్చుకుంటారు. చాలామంది నన్ను అడిగేది ఏంటంటే ఆన్లైన్ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి సార్, లేకపోతే మీరు ఏదైనా కోర్స్ ఇవ్వాలనుకుంటే ఎప్పుడు ఇవ్వగలుగుతారని చాలామంది కొంతమంది మాట్లాడటం జరిగింది. నేను ఈ కోర్స్ అనేది అంటే క్వాంటు, రీజనింగ్ అండ్ సైన్స్ అనేది ఈ మూడు మేజర్ కాబట్టి ఇవి చేస్తాను, ఓకేనా. అయితే హాస్పిటల్ దగ్గర ఉండటం కానీ అక్కడ కొంచెం ఇష్యూ అవటం వలన కానీ అక్కడ టైం అనేది స్పెండ్ అవటం వలన జరిగింది. చాలామంది పీడిఎఫ్లు 9th PDF ఎప్పుడు అని అడుగుతున్నారు. ఇక్కడ దీంట్లోనే క్లియర్గా చెప్తాను చూడండి. 9th PDF, 10th PDF. 9th PDF అనేది 1 వీక్ పడుతుంది, ఎందుకనంటే కంటెంట్ ఎక్కువ ఉంది, అది నేను రాయాలి. 3 రోజుల నుంచి హాస్పిటల్లోనే ఉండటం జరిగింది కాబట్టి అందియలేకపోయాను. 10th PDF అనేది మేబీ ఈ నెలాఖరికి లేకపోతే ముందు కన్నా ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా. ఈ నెలాఖరికల్లా ఖచ్చితంగా ఇస్తాను. ఎందుకనంటే మీరు చదువుతున్న సంగతి నాకు కూడా తెలుసు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఒక ఈ ఫీల్డ్లో ఉన్న వ్యక్తినే. మీకు ఇవ్వాలని నాకు ఉంటుంది, నా దగ్గర ఉంచుకొని నేను దాంతో ఈ గేమ్స్ ఏం ఆడుకోను. నేను మీ జీవితాలతో నేను గేమ్స్ ఆడుకునే రకం కాదు, నాకు అలాంటి ఉద్దేశం కూడా ఏం లేదు. ఎందుకనంటే కంటెంట్ ఎక్కువ ఉంది. నేను రీసెంట్గా ఒక బుక్ చూశాను, దాంట్లో వ్యాపనం అనేది సింగిల్ లైన్లో ఇచ్చారు. సింగిల్ లైన్, ఒక్కటే లైను. ఆ వ్యాపనం అంటే ఏంటంటే అధిక గాఢత నుంచి అల్ప గాఢతకు వెళ్తుంది, దాన్ని మనం వ్యాపనం అని అంటాం. కానీ ఒక బుక్ ఎవరిదో దాని పేరు నేను మెన్షన్ చేయను, ఒక బుక్ ఉంది, దాంట్లో మెన్షన్ చేశారు. కానీ నేను రాసిన ఎన్సీఈఆర్టీ బుక్లో ఎలా ఉందంటే 3 పేజీలు పట్టింది దీనికి.
అంటే నేను బుక్ ఇస్తే మీరు చదివితే ఎలా ఉండాలంటే అది మీ మైండ్లో ఫిక్స్ అయిపోవాలి, దాన్ని మీరు ముద్రించబడాలి, ఆ విధంగా ఇస్తాను నేను. కాబట్టి ప్లీజ్ నా కోసం దయచేసి కొంచెం ఓపిక పట్టండి. ఇంకోటి ఏంటంటే 9th PDF రూపంలోనో కానీ లేకపోతేనేమో బుక్ రూపంలో కానీ అందిద్దామని ఒక డైలమాలో ఉన్నాను. అది నేను క్లారిఫై చేసి మీకు చెప్తాను. పీడిఎఫ్ రూపంలో అందివ్వకూడదని ఆలోచిస్తున్నాను, ఎందుకనంటే ఇది ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. స్ప్రెడ్ అవ్వటం అమౌంట్ విషయం గురించి కాదు, ఇక్కడ నేను కష్టపడి రాసింది ఇది వేరే వాళ్ళ దగ్గరికి పోతే నాకు నేను చేసింది నేను కాకుండా పోతాను. కాబట్టి ఈ విధంగా అందియకూడదని అనుకుంటున్నాను. ఒకవేళ అందిస్తే పకడ్బందీగా అందిస్తాను, దానికి పాస్వర్డ్ పెడతాను, ఆ విధంగా అందిస్తాను. లేకపోతే బుక్ రూపంలో ప్రింట్ చేసి అదే జిరాక్స్ తీపిచ్చి నేనే ప్రొవైడ్ చేస్తాను. ఎవరికైనా అడ్రస్ చెప్తే వారికి కొరియర్ చేస్తాను. ఓకేనా? ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే, ఇంకా ఎవరైనా ఈ 6th 7th 8th పీడిఎఫ్లు కనుక ఎవరైనా తీసుకోకపోతే వాళ్ళు 7780601429 అనే నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే. ప్రజెంట్ అయితే 138 రూపీసే ఉంచాను దీనికి, 6th నుంచి 8th వరకు. కంటెంట్ అనేది ఎలా ఉందనేది తీసుకునే అభ్యర్థులు, తీసుకున్న అభ్యర్థులను కానీ లేకపోతే కామెంట్ సెక్షన్లో చూడండి. కష్టపడి రాశాను కాబట్టే ఇప్పుడు దాని ఫలితం అనేది నాకు కొంతమంది అభ్యర్థులు ఫోన్ చేసి చెప్తుంటే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకనంటే చాలామంది బుక్స్ చూసాం బ్రదర్, కాకపోతే ఈ బుక్ అనేది మాకు సైన్స్ అనేది ఇంట్రెస్ట్ లేదు, కానీ ఈ సైన్స్ చదవటం వల్ల, నువ్వు ఇచ్చిన బుక్ చదవటం వల్ల చాలా ఇంట్రెస్ట్ అని వచ్చింది. ఇది గొప్పగా చెప్పట్లేదు, నేను కష్టపడిన దానికి ఫలితం అనేది దక్కిందని అనుకున్నాను. ఇది 138 ఉంది. దీన్ని రేపుటితోటి అంటే ఈ ఒక్కరోజు నుంచి దీన్ని 150 చేస్తాను. ఎందుకనంటే ఇంకా ఎవరైనా మనం చాలా సబ్స్క్రైబర్స్ చాలామంది తీసుకున్నారు, ఎవరైనా తీసుకోకపోతే తీసుకోండి. దాని తర్వాత 150 రూపీస్ చేస్తాను. ఓకేనా? 9th PDF 10th PDF తొందరలోనే, చాలా తొందరలో అంటే తొందరగానే అందిస్తాను. వేరే నెంబర్ ఉంది కదా, దానికి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేయకండి. ఏ డౌట్ ఉన్నా సరే ఇది నా పర్సనల్ నెంబరు, దీనికి మాత్రమే కాల్ చేయండి, నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. ఓకేనా? Thank you friends. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ కానీ మెసేజ్ కానీ కింద కామెంట్ సెక్షన్లో కానీ పెట్టండి. ఖచ్చితంగా వీడియోస్ చేస్తాను, లేట్ చేయను. ఎందుకనంటే నాకు కొన్ని ఈ అవసరమైంది, అక్కడ ఉండాల్సిన అవసరమైంది, ఎవరు లేరు. మా వైఫ్ కొంచెం సర్జరీ ఉండేసరికి చేయాల్సి వచ్చింది, అక్కడ ఎవరు లేరు, చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నేనే ఉండాల్సి వచ్చింది. ఓకేనా? Thank you.